ఎలా వచ్చాడు బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ సెలవు పట్టుకో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, నాయకత్వం. మదర్ తెరీసా. వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ రావు పద్మశ్రీ అవార్డు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అందుకోవడాన్ని తణుకు పట్టణంలో మేము కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు ఏబిసిడి కేటగిరీకేషన్ కోసం మాదిగ రిజర్వేషన్ పోరాటం సమితి స్థాపించారు. ముప్పై సంవత్సరాల ఏదైతే ఏబిసిడిగా వర్గీకరించాలని స్థాపించిన ఈ యొక్క పోరాటం ప్రజా సమస్యల పట్ల, అలాగే అదేవిధంగా ఆరోగ్యశ్రీ పట్ల, అదేవిధంగా వృద్ధులకు, వితంతులకు, అలాగే వికలాంగ వికలాంగులకు పెన్షన్ పెంచడం పట్ల, అదేవిధంగా మనిషికి ఐదు కేజీల బియ్యం పెంచాలని అనేక డిమాండ్లు అనేక డిమాండ్లతో ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసిన ఏకైక నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ మాదిగ గారని సందర్భంగా తెలియజేసుకున్నాం. ఒక వర్గీకరణ కోసం ఒక ఉద్యమం స్థాపిస్తే అనేక ప్రజా సమస్యలు పట్ల ఆయన అయినా ఎనలేని పోరాటం చేశారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ పోరాట ఫలితమే ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం. అదే విధముగా అదేవిధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా కూడా పద్మశ్రీ అవార్డు తీసుకోవడం దళిత జాతికే గవర్న గర్వంగా ఉందని, అలాగే దళిత జాతికే వన్నె తెచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి నాయకుడు, అలాగే ఇటువంటి పోరాటం, ఇటువంటి ఎమ్మార్పీఎస్ నాయకత్వం దేశంలోనే పోరాటం చేసిన ఉద్యమం ఏదన్నా ఉందంటే అది ఎమ్మార్పీఎస్ ఉద్యమం, అది కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి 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 ఏదైతే పద్మశ్రీ రావడం ఉందో దాని పట్ల మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క ఈ యొక్క ముప్పై సంవత్సరాల పోరాటం అరవై మందికి యాభై తొమ్మిది ఉపకులాలకి న్యాయం చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆయనకి రాత్రి నిన్నటి నిన్నటి దినాన ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయనకి చలో వరంగల్ ముప్పై ఒకటో తారీఖున వారికి ఘన స్వాగతం పలకడానికి లక్షలాదిగా వేలాదిగా లక్షలాదిగా తరలి రావాలని కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.